ఆభరణాల వ్యాపారంలో ప్రసిద్ధిగాంచిన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ పునరుద్ధరించిన నూతన షోరూమ్ను డిప్యూటీ మేయర్లు శైలజారెడ్డి బెల్లం లాంఛనంగా ప్రారంభించారు ఈ సందర్భంగా షోరూంలోని ఆభరణాలను తిలకించారు షోరూం ప్రారంభం సందర్భంగా ఆభరణాలు కొనుగోలు చేసిన కస్టమర్లకు ఆభరణాలను అతిథులచే అందజేశారు ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్లు మాట్లాడుతూ రెండు వేల పన్నెండులో స్థాపించబడిన మలబార్ షోరూంలో అదనంగా ప్రారంభించుకోవటం సంతోషకరంగా ఉందన్నారు మహిళలకు నగలంటే ఎంతో ప్రత్యేకమని ఈ షోరూంలో లైట్ వెయిట్ జ్యువెలరీ డైమండ్ జ్యువెలరీ ఆన్కట్ జ్యువెలరీ వంటి ఆభరణాలు ఇక్కడ లభిస్తాయని అన్నారు విజయవాడ ప్రజలు ఈ షోరూంను ఆదరించాలని కోరారు అనంతరం మలబార్ గ్రూప్ చైర్మన్ ఎంపీ అహ్మద్ మాట్లాడుతూ నూతన స్టోర్ను ప్రారంభించుకోవటం సంతోషంగా ఉందన్నారు కస్టమర్ల కోసం ప్రత్యేక ఆఫర్లు అందిస్తున్నట్లు తెలిపారు రెండు వేల పన్నెండులో స్థాపించినటువంటి మలబార్ గోల్డ్ ఏదైతే డైమండ్స్ ఉందో మరి దానిలో ఇవాళ ఇంకొక ఫ్లోర్ అదనంగా లాంచ్ చేయడం జరుగుతూ ఉంది మరి ఆ ఫ్లోర్లో చాలా చక్కటి లైట్ వెయిట్ జ్యువెలరీ అవ్వచ్చు డైమండ్ జ్యువెలరీ అవ్వచ్చు అలాగే అన్కట్ డైమండ్స్ అలాగే చాలా మోడల్స్ అనేటువంటిది మన విజయవాడ నగరంలో మరి ఈ స్టోర్లో లభ్యమవుతూ ఉంది మరి విజయవాడలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా మరి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ఉన్నాం ఎందుకంటే మహిళలకి గోల్డ్ అంటే ఎంత ఇదో మనందరికీ తెలుసు మరి దీనిలో ఉన్నటువంటి కలెక్షన్స్ అన్నీ కూడా చాలామంది పర్చేజ్ చేసి ఇవాళ అది తీసుకోవడానికి కూడా ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు చాలా చాలా బాగున్నాయండి నగలన్నీ కూడా మీరందరూ కూడా ఈ స్టోర్ విజిట్ చేసి మరి ఇక్కడ ఉన్నటువంటి గోల్డ్ అంతా కూడా మీరు కూడా చూడాలని కూడా అలాగే పర్చేజ్ చేయాలని కూడా తెలియజేస్తా ఉన్నాం అలాగే సీరజ్ గారు నిఖిల్ గారు మరి మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు మరి ఎంత వేస్టేజ్ అనేటువంటిది కూడా చాలా చాలా తక్కువ పర్సెంటేజ్లో మేము ఇస్తా ఉండి అనేటువంటి కార్యక్రమాలు కూడా చెప్తా ఉన్నారు కాబట్టి మహిళలందరూ కూడా మరి స్టోన్ ఇచ్చేసి మీ అందరూ కూడా ఎందుకంటే రానున్న రోజుల్లో మనకి అక్షయ తృతీయ రాబోతోంది మరి ప్రతి ఒక్క ఇంట్లో కూడా అక్షయ తృతీయ రోజు గోల్డ్ కొనుక్కోవడం అనేటువంటిది ఒక ఆనవాయితీగా వస్తుంది ఎందుకంటే అక్షయ తృప్తి రోజు గోల్డ్ తీసుకుంటే లక్ష్మీదేవి అమ్మ మన ఇంట్లోనే వచ్చి కూర్చున్నటువంటి భావనతో మనందరం కూడా గోల్డ్ తీసుకుంటాం కాబట్టి మీ అందరూ కూడా ఇక్కడికి స్టోర్కి ఇచ్చేసి చక్కగా మీకు కావాల్సినటువంటి నగలన్నీ కూడా పర్చేజ్ చేయాలని తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో మరి నగర డిప్యూటీ మేయర్ గారు బెల్లం దుర్గ గారు అలాగే స్టోర్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అలాగే మీడియా మిత్రులు అలాగే ఎవరైతే పర్చేజ్ చేశారో వాళ్ళందరికీ కూడా పేరుపైన నమస్కారం మల్బార్ గోడ్ రెనోవేషన్ చేసి మళ్ళీ నూతనంగా ఈ స్టోర్ని అదనపు ఒక ఫ్లోర్తో ఈరోజు ఓపెన్ చేయడానికి మన డిప్యూటీ మేయర్ శైల్జార్ గారు మరి ఎవరైతే సిరాజ్ గారు కానీ నిఖిల్ గారు కానీ స్టోర్లో ఉన్న మరి మేనేజర్స్ అందరూ కూడా ఈరోజు పాల్గొనడం జరిగింది నిజంగా చాలా బాగుంది ఎందుకంటే ఎంత బిజీ షెడ్యూల్లో అయినా మన మల్బార్ వాళ్ళు చాలా రిక్వెస్ట్ బేస్ మీద ఈరోజు మనందరం కూడా రావటం జరిగింది మేము మహిళలు అయ్యి మరి ఈరోజు వీళ్ళు రిక్వెస్ట్ బేస్ మీద రావటం జరిగింది రావటంలో స్టోర్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి కలెక్షన్ కూడా చాలా ఆధునికంగా లేటెస్ట్ కలెక్షన్స్తో ఈరోజు ప్రతిదీ లైట్ వెయిట్ కానించి ప్రతిదీ కూడా మహిళలకి చాలా అట్రాక్ట్ అయ్యే విధంగా ప్రతి వరది కూడా ఉంది మరి అందరికీ కూడా ఈరోజు ఒక వస్తువు కావాలని అంటే మనం కొంత అమౌంట్తో ఇక్కడికి వస్తాం మరి దానిలో చూస్ చేసుకునే విధంగా ఈరోజు వీళ్ళ కస్టమర్లు కూడా బాగా అట్రాక్ట్ చేసే విధంగా ఇక్కడ అన్నీ కూడా ఉన్నాయి తప్పకుండా విజయవాడ నగర మహిళలు కానీ ప్రజానికి అందరికి కూడా చాలా రీజనబుల్గా వీళ్ళు ఇచ్చిన ఆఫర్ ఈరోజు కూడా రానున్న అక్షయకృతీయ ద్వారా మరి మేకింగ్ ఛార్జెస్ కూడా కొంత తగ్గిస్తాం జరిగింది తప్పకుండా విజయవాడ నగర ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకుంటూ గోడు గత పన్నెండేళ్ళ నుంచి ప్రజానికి ఎంతో ఆదరిస్తూ ఈరోజు ఇంకో ఫ్లోర్ కూడా మరి ఆధునికంగా మరి అందరికీ అందుబాటులో విధంగా పెడటం జరిగింది ఇవన్నీ కూడా విజయవాడ నగర ప్రజలందరూ కూడా రానున్న పెళ్లి సీజన్ శ్రావణ మాస అన్నీ కూడా వేసవ కాలం కావడంతో ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో విధంగా ఈరోజు ఈ నగలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది గోడ వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు వాళ్ళందరికీ కూడా ఆల్ ద బెస్ట్ చెప్తూ మరొకసారి మళ్ళీ సిల్వర్ జూబ్లీ చేసుకునే విధంగా ఈ స్టోర్ని మరొకసారి That today we are uh, relaunching our Jawada store uh, with uh, more spaces, more floors more, with more designs and uh, uh, better, ambience, uh, better ambience. So we have opened in 2012 this store and just uh, very very nice response to, uh, from the customers and uh, I would like to thank all the customers on this uh, occasion. And uh, we sell all the product with the hallmark and with all the uh, 10 promises uh, to the customers and uh, this is uh, promises like uh, transparency complete uh, details uh, of uh, product in the pack and the price is uh, stone net weight the gross weight all the details whatever the customer is it is required that is available and also we have a lifetime maintenance uh, for the customer and uh, insurance and also we have all the diamonds we sell with the 28 uh, quality check and uh, I would like uh, one more uh, thing here, that is, all the jewelry customers are buying for the purpose of some prosperity, uh, this auspicious things, and also in the sacred uh, mo moments, their happiness to share. So, only not the uh, quality or only not the designs. See, the uh, only not the purity. It is not the. Uh, it is. It is uh, important that uh, this uh, uh, that sacred, the way it is comes to customer from mind to customer how it is coming that is also important so we have source all the product uh, with ethical and social and responsible sources only we don't do any product we don't do any we don't sell any product which is this route any unethical way or, or something and also we'll uh, avoid in all our uh, uh, this process uh, uh, child labor or any other unethical practices so, and also we are uh, very strong on the environmental product